ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు సభలలో పాల్గొన్న ప్రధానమంత్రి Narendra Modi వైసీపీ ప్రభుత్వం మరియు జగన్మోహన్ రెడ్డి అవినీతిపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. తద్వారా అప్పటి వరకు భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో నెలకొన్న ఒక అయోమయాన్ని Narendra Modi దూరం చేసేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు పార్టీల ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత జరిగిన సభలో Narendra Modi పాల్గొంటూ జగన్పై ఏమాత్రం విమర్శలు చేయకపోవడం పట్ల అటు టీడీపీ వర్గాల్లో, జనసేన నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ కొంత నైరాస్యం నెలకొంది. అటు పిమ్మట భారతీయ జనతా పార్టీ నాయకుల వ్యవహార శైలి అనుమానాలు రేకెత్తించేలా, కొంత పొత్తుకు ఇబ్బంది కలిగేలా సాగిపోయింది. అసలు ఈ పొత్తు క్షేత్రస్థాయిలో ఉంటుందా, కార్యకర్తల మనసులు కలుస్తున్నాయా అన్న అనుమానం నానాటికి పెరిగిపోయింది. కేంద్రంలో ప్రభుత్వం లేదా ప్రభుత్వాధినేతలు జగన్పై ప్రచారంలో ఎలాంటి విమర్శలు చేయకపోవడం పట్ల అసలు బీజేపీ ఎవరి వైపు ఉందనే విషయంపై కూడా అందరిలో సందేహాలు లేవనెత్తబడ్డాయి. దీంతో కొంత కూటమిలో కింద స్థాయి కార్యకర్తలు, ముఖ్యంగా టీడీపీ జనసేన కార్యకర్తల్లో నిరాశ కలిగింది. కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా కింద స్థాయిలో ఏర్పడింది. ఈ మొత్తం వ్యవహారాన్ని గమనించో లేదా ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలని నిర్ణయించో ఈ కూటమికి జాతీయ నాయకత్వం మద్దతు ఖచ్చితంగా ఉందని స్పష్టీకరించాలనో ప్రధానమంత్రి Narendra Modi రాజమండ్రిలోనూ అనకాపల్లిలోనూ జరిగిన సభల్లో జగన్ ప్రభుత్వంపై చేసిన విమర్శల దాడి ఈ సంశయాలను, సందేహాలను, అనుమానాలను పూర్తిగా పటాపంచలు చేసివేసింది. తద్వారా ప్రధానమంత్రి ఈ మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా స్పష్టమైన సందేశం ఇచ్చారు. జగన్ చేస్తున్న అవినీతి పనులకు, జగన్ ప్రభుత్వం పాల్పడుతున్న అవినీతి చర్యలకు తమ మద్దతు లేదని, తాము ఎన్డీఏ కూటమితో బలంగా మైత్రి కొనసాగిస్తున్నామని, ఎన్డీఏ కూటమిలోని మూడు పార్టీల నాయకులు అన్ని సంశయాలను వీడి కలిసికట్టుగా పనిచేయాలని, జగన్ను ఓడించాలని ప్రధానమంత్రి తన సందేశంలో పేర్కొన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రధాని అమిత్ షా 2-3 రోజుల పర్యటనలో చేసిన ఈ విమర్శల దాడి ఒక రకంగా ఎన్డీఏ కూటమికి ఊపిచ్చినట్లయింది. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడడానికి బలాన్ని అందించినట్లయింది.